కొచ్చి ఎయిర్పోర్టు కన్నీటి సంద్రంగా మారింది. తమ వారి డెడ్ బాడీలు చూసి కుప్పకూలిపోయారు బాధిత కుటుంబ సభ్యులు. కువైత్ నుంచి ఇరవై మూడు మంది డెడ్ బాడీలు అక్కడికి చేరుకున్నాయి. మృతదేహాలను బాధిత కుటుంబాలకు అప్పగించింది కేరళ ప్రభుత్వం. బరువెక్కిన హృదయాలతోటి అక్కడి వారంతా కన్నీళ్లు పెట్టుకున్నారు. ముఖ్యమంత్రి పినరయి విజయన్, కేంద్ర మంత్రి సురేష్ గోపి ఎయిర్పోర్టుకు వచ్చి మృతులకు నివాళి అర్పించారు. ఒకరిద్దరు కాదు, ఏకంగా ఇరవై మూడు మంది కువైత్ అగ్ని ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. బతుకు తెరువు కోసమని వెళ్లి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. డెడ్ బాడీలు రిసీవ్ చేసుకునేందుకు కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఎయిర్పోర్ట్ తరలివచ్చారు. అదే సమయంలో ఏర్పాట్లలో భాగంగా ప్రభుత్వ సిబ్బంది రావడంతో ఎయిర్పోర్టు మొత్తం కిక్కిరిసిపోయింది. రెండు రోజుల క్రితం జరిగిన కువైత్ అగ్ని ప్రమాదంలో మొత్తం నలభై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో నలభై ఐదు మంది భారతీయులే. అందులో ఇరవై మూడు మంది కేరళ వాసులు కాగా ఏడుగురు తమిళనాడు వాసులు, ఏపీకి చెందిన వారు ముగ్గురు, యూపీకి చెందిన వారు ముగ్గురు, ఒడిశాకు చెందిన ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. కువైత్ ప్రమాదంలో ఏపీకి చెందిన ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన సత్యనారాయణ, మీసాల ఈశ్వరుడు ప్రాణాలు కోల్పోయారు. శ్రీకాకుళంకు చెందిన తమడ లోకనాథం ప్రాణాలు కోల్పోయారు.